Welcome to V News. Palnadu జిల్లా నర్సరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కళాశాల బాయ్స్ హాస్టల్లోని జూనియర్ విద్యార్థిని సీనియర్లు ర్యాగింగ్ చేశారు. ఊత కర్రతోటి చితకబాది సీనియర్ విద్యార్థులు పైశాచిక ఆనందం పొందారు. ఘటనకు సంబంధించి ఓ వీడియో దృశ్యం సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. వీడియో వైరల్ గా మారటంతో నర్సరావుపేట 1వ పట్టణ సీఐ, పోలీస్ సిబ్బంది కళాశాల హాస్టల్ కు చేరుకుని ఘటనపై విచారణ చేపట్టారు. వీడియోలో సీనియర్ విద్యార్థుల చేతుల్లో దెబ్బలు తిన్న జూనియర్ విద్యార్థులను పిలిచి సీఐ చింతల కృష్ణారెడ్డి విచారించారు. ఈ ఏడాది ఫిబ్రవరి 2వ తేదీన ఈ ఘటన జరిగినట్లుగా విచారణలో తేలిందని 1వ పట్టణ సీఐ చింతల కృష్ణారెడ్డి తెలిపారు. ప్రస్తుతం ఘటనకు పాల్పడిన సీనియర్ విద్యార్థులు పాస్ అయ్యి హాస్టల్ నుండి వెళ్లిపోయినట్లుగా సీఐ చింతల కృష్ణారెడ్డి తెలిపారు. ఘటనకు పాల్పడ్డ విద్యార్థులపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని నర్సరావుపేట 1వ పట్టణ సీఐ చింతల కృష్ణారెడ్డి అన్నారు.
ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా వచ్చాక మనకి తెలిసింది. వీళ్ళు కూడా ఎవరికైతే చెప్పుకోవాలి, వీళ్ళు ఇప్పుడు అడుగుతుంది కంప్లైంట్ తీసుకొని కేసు కడతాం. పుట్టిన పిల్లలు లెఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయారంట.
పాస్ అవుతారు.
పిలిపించి వాళ్ళ మీద యాక్షన్.
యాక్చువల్గా పాయింట్ సార్ ఇది. వీడియో చదువుతున్నాడు ప్రజెంట్. ఆ అబ్బాయి ఎన్సీసీలో ఏదో జాయిన్ అయితే వెళ్ళను అంటున్నాడంట. ఎందుకు వెళ్ళవు అంటే ఈ రాత్రి వీడియో పెట్టి ఇలా కొడతారంట, అందుకని నేను వెళ్ళను అన్నాడు. అబ్బాయి ఏం చేశాడంటే నాకు పెట్టాడు, సార్ ఇది ఎస్ఎస్ఎన్లో ఇలా జరుగుతుందంటండి చూడండి. ఎప్పుడు అనేది నాకు చెప్పాల. నేను ఉదయం ఇక్కడికి వచ్చానండి. వస్తే వార్డెన్ గారు ఏదో నైట్ 10కో 11కో లెఫ్ట్ అయిపోతారు, మళ్ళీ మార్నింగ్ వస్తారన్నట్టు ఏదో చెప్పారు.